పాదయాత్రలో ఇచ్చిన ప్రతి హామీని సీఎం జగన్మోహన్ రెడ్డి అమలు చేసి చూపిస్తున్నారని Guntur నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు అన్నారు. 20వ వార్డులో పెన్షన్ కోసం కొత్తగా అర్హత సాధించిన లబ్ధిదారులకు కావటి 3000 రూపాయల పెన్షన్ ని అందజేశారు. సంపత్ నగర్లోని క్యాంపు కార్యాలయంలో గురువారం జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మేయర్ మాట్లాడుతూ, గత ప్రభుత్వాలు ఎన్నికల సమయంలో మాత్రమే పెన్షన్ ని పెంచాయని, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ప్రతి సంవత్సరం పెన్షన్ పెంచుకుంటూ పోతున్నారని చెప్పారు. Guntur నగరం నుండి 850 మందికి పైగా అవ్వా తాతలు, వితంతువులు పెన్షన్ కోసం అర్హత సాధించారని అన్నారు.
నమస్కారం, నా పేరు సిఎస్ఆర్. 2019 ఎన్నికల్లో జనసేన పార్టీ నుంచి వినుకొండ నియోజకవర్గం నుంచి నేను పోటీ. ఒక ఊరు ఉంటుంది, ఆ ఊరు చివర కొండల్లో ఒక రాక్షసు.
మరి నీ పింఛన్ ఇప్పించినప్పుడు మనం అది గుర్తుంచుకో. ఓకే అమ్మా.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జననేత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో భాగంగా అవ్వాతాతలకు, వికలాంగులకు, వితంతువులకు 3000 రూపాయలు పింఛను ఇస్తాను, సంవత్సరానికి 250 రూపాయలు చొప్పున పెంచుకుంటూ పోతూ అని చెప్పి ఏదైతే చెప్పారో ఆ చెప్పిన మాటని తూచా తప్పకుండా ఆచరణలోకి తీసుకొచ్చినటువంటి మంచి మనసున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఎన్నికల సమయంలో పెంచినటువంటి పింఛన్, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం అంటే అధికారంలోకి వచ్చినటువంటి 2019 సంవత్సరం నుంచి నేటి వరకు ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున 250 రూపాయలు పెంచుకుంటూ పోతూ నేడు 3000 రూపాయలు పెంచిన ప్రతి నెల అవ్వాతాతలకు, వితంతులకు, వికలాంగులకు, ఇతర పింఛన్దారులకు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టడం కూడా జరిగింది. మరి దానిలో భాగంగా Guntur నగరంలో ఇప్పటికే 60,000 పైచిలుకు పింఛన్దారులు ఉన్నారు. కొత్తగా మరొక 850 మంది పింఛన్దారులను కొత్తగా ఎంపిక చేసి అర్హులైనటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా పింఛన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పేసి కూడా మరి 850 మంది పైచిలుకు వారి Guntur నగరంలో పింఛను మంజూరు చేయడం కూడా జరిగింది. అంటే కేవలం ప్రతి మాసములో Guntur నగరంలో ఉన్నటువంటి 57 ఎలక్షన్ డివిజన్స్లో సుమారు 18 కోట్ల రూపాయల పింఛన్ని ప్రతి నెల అందించేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. దానికి తోడు ఏదో ఉదయం పూట వెళ్ళి మధ్యాహ్నం సాయంత్రం దాకా పడిగాపులు కాసి పింఛను తీసుకోవాల్సినటువంటి పరిస్థితి లేకుండా 1వ తారీఖున టంచనగా ఉదయం 6 గంటలకే వాలంటరీ వాళ్ళ ఇంటికి వెళ్ళి పడుకున్నటువంటి వాళ్ళను కూడా నిద్ర లేపి అవ్వాతాతలకి అందరికీ కూడా వాళ్ళ యొక్క గడప దగ్గరికి, వారి డోర్ దగ్గరికి వెళ్ళి పింఛనిచ్చేటువంటి కార్యక్రమాన్ని నాడు శ్రీకారం చుడితే నేటి వరకు కూడా అదే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈరోజు ప్రజలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి మంచి ప్రభుత్వం, మన ఇంటికి వచ్చేటువంటి ప్రభుత్వం, మనల్ని కష్టకాలాల్లో ఆదుకునేటువంటి ప్రభుత్వం, మనల్ని కష్టం అంటే తెలియకుండా చూసేటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసి కూడా ప్రజలు నమ్ముతూ ఉన్నారు, విశ్వసిస్తూ ఉన్నారు.